హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అంటే వీళ్ళు మీ లైఫ్లోకి వస్తారా లేదా అనేది కూడా చూద్దామండి. అంటే రీయూనియన్ అవుతుందా లేదా అనేది, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుందండి. నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, married, unmarried, extra relations, female, male అందరికీ వర్తిస్తుంది. ఇది ఎప్పుడైనా చూడొచ్చు, ఓకేనా? టైంతో అయితే సంబంధం లేదు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియోని అయితే చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ మీద? సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు తప్పు ఏదైనా చేస్తే ఒప్పుకోలేదండి, పాస్ట్లో ఒప్పుకోలేదు, బట్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారండి. ఒకటి మీ పర్సన్ the empress కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఏంటి అంటే పర్సన్కి మీ విలువ అనేది తెలుస్తుందండి, ఓకేనా? మీ విలువ అనేది తెలుసుకోగలుగుతుంది. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, సారీ మ్యారీడ్ అయిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఏ రిలేషన్ అయినా సరే అందరూ కనిపిస్తూ ఉన్నారండి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ పాస్ట్లో మిస్టేక్స్ అనేది వాళ్ళు చేసినా కూడా ఒప్పుకోలేదు, బట్ ప్రెజెంట్ ఏంటంటే ఫ్యూచర్లో వాళ్ళు రియలైజ్ అయ్యి మీకు సారీ చెప్పే అవకాశం అయితే రాబోతుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని సారీ చెప్పడము, లేదా వాళ్ళ తప్పు ఉంటే కనుక, అంటే మీ తప్పు ఉంటే కనుక మిమ్మల్ని క్షమిస్తారు. మీరు ఏదైనా మిస్టేక్ చేసి మీ పర్సన్ని దూరం పెట్టి మీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతే ఈ పర్సన్ ఫ్యూచర్లో మిమ్మల్ని క్షమించి దగ్గరికి తీసుకునే అవకాశం కనిపిస్తుందండి ఇక్కడ, ఓకేనా? మీ మిస్టేక్ వల్ల మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతే తిరిగి మిమ్మల్ని క్షమించి దగ్గరికి తీసుకుంటారు. లేదా వాళ్ళే తప్పు చేసి మిమ్మల్ని మాటలని వెళ్ళిపోతే ఫ్యూచర్లో మీరు వాళ్ళని క్షమిస్తారు, ఈ పర్సన్ మిమ్మల్ని సారీ అడుగుతారు, ఓకేనా? ఫ్యూచర్లో ఏమవుతుందంటే మీరు మీ పర్సన్ ఒకరికొకరు తప్పుని తెలుసుకొని మళ్ళీ మాట్లాడుకొని మిస్టేక్స్ అనేవి సరి చేసుకొని మళ్ళీ ఫ్యూచర్లోకి అడుగు పెడతారండి. అంటే మళ్ళీ రీయూనియన్ అవుతుంది, ఓకేనా? ఇది ఏదైతే ఉందో ఈ సపరేషన్ అంతా ఏమంటారు టెంపరీ, ఏది పర్మనెంట్ కాదు. చూడండి, మార్పు అనేది వస్తుంది మీ రిలేషన్లో. The death card అంటే ఎండ్ అయిపోయినట్టు కాదు, మార్పు అనేది వస్తుందండి, కొంత మార్పు అనేది వస్తుంది. మళ్ళీ ఏదైతే మీ రిలేషన్ ఇప్పుడు సపరేషన్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఏంటంటే చాలా మందికి రీయూనియన్ అనేది అవుతుంది. మళ్ళీ కొంత మార్పు, మళ్ళీ మీ పర్సన్ చేంజ్ అవుతారు, మీరు చేంజ్ అవుతారు. సో మళ్ళీ మీ పర్సన్లో కొత్తగా మార్పులు అనేది వచ్చి ఒకరినొకరు క్షమించుకొని మళ్ళీ రీయూనియన్ అనేది అవబోతుంది. డెఫినెట్లీ రీయూనియన్ అవుతుందండి. 4 ఆఫ్ వ్యాండ్స్ డెఫినెట్లీగా మళ్ళీ మీ పర్సన్ అనేది కలవబోతున్నారు, రీయూనియన్ అనేది జరగబోతుంది. ఇక్కడ కొంతమంది ఫంక్షన్లో కలవడం అనేది కూడా జరుగుతుంది. రీసెంట్గా ఏదైనా ఇక్కడ కొంతమందికి మ్యారేజ్కి సంబంధించి యానివర్సరీ డే లాంటివి కూడా దగ్గరగా ఉండి ఉండొచ్చు. కొంతమంది ఫంక్షన్లో కలవడం అనేది జరుగుతుంది మీరు మీ పర్సన్. ఇక్కడ కొంతమంది పర్సన్కి మీరు మ్యారేజ్ కనుక కమిట్మెంట్ అడుగుతూ ఉంటే ఫ్యూచర్లో వాళ్ళు ఇచ్చే అవకాశం అయితే ఉందండి. మీతో మ్యారేజ్ కావడానికి వాళ్ళు కూడా ప్రయత్నాలు అనేది చేస్తారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఏంటంటే మీతో కలిసి హ్యాపీగా ఉండే మూమెంట్స్ అయితే మీకు ఫ్యూచర్లో రాబోతున్నాయండి. పర్సన్ మీతో ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు, ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీగా ఇక్కడ డైవర్సీ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారండి.
సో ఇక్కడ కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, అంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ గొడవలు పడుతున్న వాళ్ళు, so divorce, second marriage, so అందరూ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు ఏదో న్యాయం చెయ్యాలి అనుకుంటున్నారు. అంటే పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టి మిస్టేక్ చేసుంటే కనుక ఇప్పుడు ఆ మిస్టేక్ని సరిదిద్దుకోవాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి ఏంటంటే చాలా బాధ్యతలు అనేవి ఉన్నాయండి. సో ఫ్యామిలీ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ కొన్ని ఒత్తిడులు అండి. అంటే వాళ్ళ మీద కొన్ని బాధ్యతలు ఉన్నాయి. సిస్టర్కి మ్యారేజ్ అవ్వాలని కానీ, బ్రదర్కి మ్యారేజ్ అవ్వాలి కానీ, వాళ్ళ ఫ్యామిలీ ఆర్థికంగా బాగోలేకపోవడం కానీ, పేరెంట్స్కి బాగోలేకపోవడం కానీ, అందరికీ వీళ్ళే ఆధారమై కానీ ఉండి ఉండొచ్చండి. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే బిజినెస్ వల్ల, వర్క్ వల్ల, వర్క్ లోడ్ కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళు, బాగా బిజీ పర్సన్స్ కూడా అయ్యి ఉండొచ్చు అండి. ఇక్కడ మీ పర్సన్కి చాలా బాధ్యతలు అనేవి ఉన్నాయండి కొంతమందికి అయితే. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు బాగా భారంగా ఉన్నారు. అండ్ మీ రిలేషన్ కూడా ఏంటంటే వాళ్ళు మీ వల్ల కూడా, మీరు దూరంగా ఉండడం వల్ల కూడా వాళ్ళకి బాధగానే ఉందండి. చాలా బాధగా ఉంది వాళ్ళకి. ఇక్కడ మీ దూరాన్ని కూడా వాళ్ళు భరించలేకపోతున్నారు. సో the fool card, ఇక్కడ మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ని మిమ్మల్ని ఏదైనా సిచ్యువేషన్ ఆపుతుంటే, అంటే థర్డ్ పర్సన్ కానీ ఫ్యామిలీ కానీ ఏదైనా సిచ్యువేషన్ మీ పర్సన్ని మిమ్మల్ని వేరు చేస్తే, తిరిగి మీ పర్సన్ ఆ సిచ్యువేషన్కి ఎదురెళ్ళి మరీ పోరాడి మరీ ఫైట్ చేసి మరీ మీ పర్సన్ మీతో రీయూనియన్ అనేది చేస్తారండి. డెఫినెట్లీ ఇక్కడ రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. అక్కడ నా పర్సన్ నా గురించి ఆలోచిస్తున్నారో లేదో అని మీరు అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మిమ్మల్ని వదలాలని లేదు. ఏ థర్డ్ పర్సన్ కోసమో ఏ ఫ్యామిలీ కోసమో మిమ్మల్ని వదలడానికి వీళ్ళు రెడీగా అయితే లేరండి. ఎందుకంటే వీళ్ళకి మీ మీద ఇష్టం ఉంది, వీళ్ళకి మీ మీద ఒక మంచి అభిప్రాయం ఉంది. సో అంత తేలిగ్గా వీళ్ళు మిమ్మల్ని వదులుకోలేరు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉంటే మిమ్మల్ని వదులుకోవడం అంత తేలిక కాదు. ఏ రిలేషన్ అయినా సరే మిమ్మల్ని వదులుకోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే ఇక్కడ మీతో వాళ్ళకి ఇంకా ఫ్యూచర్ని చూడాలని ఉందండి. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని అంత తేలిగ్గా వదులుకోలేరు. ఎప్పుడు కూడా వాళ్ళు ఏమనుకుంటారు అంటే మిమ్మల్ని ఫ్యూచర్లో ఏదన్నా అడ్డు వస్తే దానిని ఎలా మేనేజ్ చెయ్యాలనేది ఆలోచిస్తారండి. కానీ వదులుకోవాలని అయితే ఉండదు. సో డీప్ థింకింగ్, డీప్గా ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్ని వదులుకోకూడదని అయితే ఉన్నారండి. ఆ సిచ్యువేషన్ని మిమ్మల్ని కూడా గట్టిగా పట్టుకొని ఉన్నారు ఈ పర్సన్. ఇప్పుడు ఎండ్ చేసేసిన, దూరంగా ఉన్న, బ్లాక్లో పెట్టినా, మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్కి అయితే కొంతమంది ఏంటంటే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, అంటే మనం కలవద్దు వెళ్ళిపోదామని. కానీ కొంతమంది అయితే ఇది టెంపరీనేనండి. కొంతమందికి ఇది వాళ్ళ పర్సన్లో కొంచెం డీప్గా వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఇది అందరికీ కాదండి. ఇది ఎక్కడో బాగా మొండి వాళ్ళు అయితే తప్ప వెళ్ళిపోయారు వదిలేసి, 10 ఆఫ్ స్వార్డ్స్, మోసం చేసో, ట్రస్ట్ ఇష్యూస్ వచ్చో, గొడవలు పడో సెపరేషన్లోకి వెళ్ళారు. ఎంతో మొండి వాళ్ళు అయి ఉంటే తప్ప. కానీ వాళ్ళు కూడా ఎప్పటికైనా సరే వాళ్ళు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. డెఫినెట్లీ మిమ్మల్ని క్షమించే అవకాశాలు.
వాళ్ళు సారీ చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే మీ మీద ప్యాషన్ ఉందండి. సో ఈ పర్సన్ ఏదైతే మీ మధ్య జరిగిన ఎండింగ్ అయితే ఉందో ఆ ఎండింగ్ కూడా అంత టెంపరీనేనండి, పర్మనెంట్ కాదు. మళ్ళీ పేజ్ ఆఫ్ వ్యాన్స్, ఈ సారీ పేజ్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీకు ప్రపోజ్ అనేది చేస్తారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకళ్ళు మ్యారేజ్, ఒకళ్ళు అన్మ్యారీడ్ కనిపిస్తున్నారు. ఈ పర్సన్కి అంత మెచ్యూరిటీ లేదండి. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. ఈ మెచ్యూరిటీ లెవెల్స్ లేకపోవడం వల్ల మీ మధ్య గొడవలు అనేది వచ్చి ఉండొచ్చండి. సో డెఫినెట్లీగా ఏంటంటే ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడానికి అయితే రాబోతున్నారండి ఫ్యూచర్లో, ఓకేనా? అది డేస్లో అవ్వచ్చు, వీక్స్లో అవ్వచ్చు, మంత్స్లో అవ్వచ్చు. ఈ పర్సన్ ఏంటంటే మీకు ప్రపోజ్ చేస్తారు, లవ్ you miss you అని చెప్తారండి ఈ పర్సన్ మీకు, ఓకేనా? ప్రపోజ్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. మీకు బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తా ఉండొచ్చండి. ఎక్కడన్నా కలలో కానీ, బొమ్మల రూపంలో కానీ, రియల్గా కానీ బటర్ఫ్లైస్ అనేవి కనిపిస్తాయండి. డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ రావచ్చు. ఇక్కడ బటర్ఫ్లైస్ అయితే కనిపిస్తాయి, సైన్ అది మీకు. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 111, 222. Six of wands. So success అనేది రాబోతుంది. మీ పర్సన్ అనేది మీ లైఫ్లో ఒక యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు. ఒక కమ్యూనికేషన్ అనేది మీకు రాబోతుందండి. మీ పర్సన్కి మీకు ఒక కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అంటే మీ పర్సన్ మీతో మాట్లాడతారు ఫ్యూచర్లో. సో మీ దగ్గరకు వస్తారు, మీ రిలేషన్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. సో మీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారండి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావడానికి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు జగిల్ అవుతున్నారు, ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏంటి ఆ డిసిషన్ అనేది చూద్దాం. డిసిషన్ ఏంటి అంటే అదే ఇంకేం లేదు, మీ దగ్గరికి రావడమే. ఎప్పుడు రావాలా అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ అయిపోయారు, మీరు మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని. బట్ ఇంకా ఏ టైంలో రావాలి అనేది డిసైడ్ అవుతారండి. వాళ్ళు డిసైడ్ అయిన తర్వాత ఇంకా ఆ టైంకి వాళ్ళు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. మీరు చేసినా కానీ వాళ్ళు అప్పుడు రెడీగా ఉంటారు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు డిసిషన్ అనేది ఆల్రెడీ డిసిషన్ అనేది తీసేసుకున్నారు. ఆ డిసిషన్ కూడా ఏంటంటే వెయిట్ అనేది చేస్తున్నారండి, ఎప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అని. సో ఇక్కడ స్పై అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఎలాగైతే కాల్ చేద్దామా లేదా అని మీరు జగిల్ అవుతున్నారో వాళ్ళు కూడా మీ నెంబర్ని చూసి చేయాలనుకోవడం, మళ్ళీ వెనక్కి రావడము, మెసేజ్ పెట్టాలనుకోవడం, మళ్ళీ వెనక్కి పోవడము. సో అలా మిమ్మల్ని వీళ్ళు కూడా ఆన్లైన్లో స్పై చేస్తూ ఉండడము, మీరు పెట్టిన స్టేటస్లు చూడటం, బట్ మీకు మెసేజ్ అయితే చేయరు, మీరు పెట్టేవైతే చూస్తూ ఉంటారండి వీళ్ళు. సో అలా స్పై అయితే చేస్తున్నారు. Eight of wands compulsory. The high priestess. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు. డెఫినెట్లీ ఏంటంటే ఈ కన్ఫ్యూజన్ పోతుంది. ఈ పర్సన్ ఏంటంటే మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ వాళ్ళైనా ఏ రిలేషన్ అయినా సరే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారంటే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే యాక్షన్ అనేది కనిపిస్తుందండి, యాక్షన్ కనిపిస్తుంది. మీరు ఎదురు చూసే మీ పర్సన్ యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు, మీ లైఫ్లోకి అనేది రాబోతున్నారు. ఇక్కడ చాలా మందికి రీయూనియన్ అవుతుందండి. ఏదైతే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారో, సపరేషన్లో పెట్టారో, మీకు దూరం అయ్యారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వాళ్ళ నుంచి మీకు లవ్ you, miss you అనే మెసేజ్లు కూడా ఫ్యూచర్లో రాబోతున్నాయి. సో ప్రపోజ్ చేయబోతున్నారు, రీయూనియన్ అవ్వబోతుంది.
ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 111 అని పెట్టండి. మీకు ఏంజల్స్ మెసేజెస్ కనిపిస్తూ ఉంటాయి, సారీ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారండి డెఫినెట్గా. రీయూనియన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో 111 పెట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా షేర్ చేయండి. సో క్లైమ్ చేసుకోండి. వీడియోలో అంతా పాజిటివ్ ఉంది కాబట్టి క్లైమ్ చేసుకొని 111 అని టైప్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much. Subscribe కూడా చేసుకోండి. ఓకేనా? Thank you so much.